హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను నల్లేరుతో కారప్పొడి అయితే చేస్తున్నానండి. ఎక్కువ శాతం అందరూ నల్లేరు పచ్చడి చేసుకుంటారు. నేనైతే ఈరోజు కారప్పొడి లాగా అయితే చేస్తున్నాను. ఇదైతే మనకి ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. ఈ నల్లేరు తీగని ఆ పైన అంచు ఉంటాయి కదండి గరుగ్గా, వాటిని అయితే క్లీన్ చేసుకోవాలి. ఆ నారలాగా ఉంటుంది, వాటిని తీసేసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే నేను ఇప్పుడు వరకు ఎప్పుడు చేయలేదు, కనీసం తిన్న కూడా తినలేదు. ఇదే ఫస్ట్ టైం నేను. కానీ చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇలా కట్ చేసుకున్న నల్లేరు ముక్కల్ని ఆయిల్ వేడైన తర్వాత వేసి మంచిగా వేయించుకోవాలి. మంచిగా కలుపుకుంటూ ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఈ నల్లేరు కట్ చేసేటప్పుడు కొంచెం చేతులకైతే కోకోనట్ ఆయిల్ అయితే రాసుకోండి, దురదలు వస్తాయి. ఈ నల్లేరు మొన్న మా అమ్మ వాళ్ళు వచ్చారండి, వచ్చినప్పుడు తీసుకొచ్చారు. ఇలా చేసుకోండి అమ్మ, కారపొడి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పారు. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా వేయించుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలో కొంచెం మినపప్పు అలాగే కొంచెం పచ్చిశనగపప్పు వేసి ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వీటిని కూడా వేయించుకొని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి, పొడిలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెం తగ్గింది, అందుకే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత కొన్ని ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు అన్నీ కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూ అంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని అంతా కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకొని, ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, వాటిని ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ముందు మిక్సీ పట్టి అది పక్కకు పెట్టుకోవాలి పొడి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోని మనకు సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇక్కడే ఇలా పొడి పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి నల్లేరు, అది కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన ఈ నల్లేరు ఎండుమిర్చి కలిపి మిక్సీ పట్టాం కదండి, దీనిలోకి మనం ముందుగా పట్టి పెట్టుకున్న మినుములు, పచ్చెనగపప్పు పొడి ఉంది కదండి, అది కూడా వేసి ఇలా మంచిగా కారపొడి కలుపుకోవడం అండి. టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం అయినా కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఎంత బాగుంటుందో నేనైతే అనుకోలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు తినలేదు, కానీ చాలా బాగుంది. మీరు ఒకసారి అలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుద్ది. పైగా ఇది హెల్త్కి చాలా మంచిది, దీనిలో చాలా పోషకాలు ఉన్నాయంట. ఇది నొప్పులు అవన్నీ తగ్గిస్తుందంట. సో మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.